Imran మరియు అతని జట్టు క్రికెట్ మ్యాచ్ ఆడటానికి వెళ్లారు. అయితే వారి జట్టులోని బబ్బుకు ఆరోగ్యం బాగాలేదు. ఇమ్రాన్ బబ్బును మ్యాచ్కు రావద్దని చాలా నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. కానీ babbu వినకుండా జట్టుతో పాటు వచ్చాడు. మ్యాచ్లో ఇమ్రాన్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు మరియు మూడు ముఖ్యమైన వికెట్లు తీశాడు. అతని బౌలింగ్ జట్టుకు చాలా ఉపయోగపడింది. అయినప్పటికీ వారి జట్టు దురదృష్టవశాత్తు మ్యాచ్లో ఓడిపోయింది. మ్యాచ్ ఓడిపోయినప్పటికీ ఇమ్రాన్ జట్టులోని హర్ష మాత్రం చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ఓటమి తరువాత అతను ఒక ఫన్నీ డైలాగ్ చెప్పాడు. వాళ్ళు మ్యాచ్ గెలిచారు, మనం హృదయాన్ని గెలిచాం అని అన్నాడు. ఇది వినడానికి చాలా హాస్యంగా ఉంది. చివరిలో మ్యాన్ ఆఫ్ the team అవార్డును ప్రకటించారు. గోస్ట్ ఇమ్రాన్ మూడు వికెట్లు తీసినందుకు అతనికి ఆ అవార్డు లభించింది. మొత్తానికి babbu ఆరోగ్యం బాగోలేకపోయినా మ్యాచ్కు రావడం, ఇమ్రాన్ బాగా బౌలింగ్ చేసి మూడు వికెట్లు తీయడం, వారి జట్టు ఓడిపోవడం మరియు హర్ష యొక్క ఫన్నీ డైలాగ్ ఈ క్రికెట్ మ్యాచ్ను ఒక ఆసక్తికరమైన సంఘటనగా మార్చాయి. చివరగా ఇమ్రాన్ కు man of the team award రావడం అతని కృషికి తగిన గుర్తింపు.